మరనాత. నేటి బుధవారము తన దివ్యమైన వాక్య వాగ్దానములు ఇచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 అక్టోబర్ 29వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనము. ఇది వరకు మీరేమీ నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మీరు దుఃఖించకుడి. మీరు నన్ను హృదయపూర్వకముగా చేర్చుకుని అడిగిన ఎడల మీ సంతోషమును ఎవడునూ మీ వద్ద నుండి తీసివేయడు అని నేటి దిన దేవుని వాక్య వాగ్దానం ద్వారా యేసుక్రీస్తు ప్రభువు మనకు ఆదరణ ఇచ్చి ఆనందపరుచుచున్నారు. ఆయన నామమున మనం ఏది అడిగితే అది ఇస్తానన్న దేవుని పేరున అడగకుండా మన సొంత ఆలోచనలు తలంపులతో ప్రార్థన చేయుచున్నామేమో గ్రహించండి. ఆయన పరిశుద్ధ వాక్యము ఇలా చెప్పుచున్నది, ఇది వరకు మీరు ఏమీ నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకునని అనుగ్రహింపబడునని సెలవిస్తున్నారు. కావున ఆయన యందు సంపూర్ణ విశ్వాసముతో ఇక నుండి అయినా ఆయన చెప్పుచున్న వాక్యంలోని ప్రభావమును మర్మములను గ్రహించి ప్రార్థించి అడుగువాటిని పొందుకునే సామర్థ్యమును దేవుని పేరిట కలిగి ఉండి అన్నింటా పరిపూర్ణ సంతోషమును ఆనందమును మనెల్లరము పొందుకొందుము గాక. ఆమెన్. ప్రార్థన. మా జీవితంలో పరిపూర్ణమైన సంతోషము నింపడానికి నేటి దిన వాక్య వాగ్దానం అనుగ్రహించిన ఆనందభరితుడైన క్రీస్తునాథ, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మేము ప్రార్థనలు చేయుచున్నాము, కానీ నీ యందు సంపూర్ణ విశ్వాసముతో నీ పేరిట అడగలేకున్నాము. అందుచే నా ప్రార్థన ఆయన వినలేదు అని చింతపడుచున్నాము. నీ వాక్య వాగ్దానంలో ఉన్న సత్యమును వాటి ప్రభావమును గ్రహించుకొని కావలసిన ఫలాలు మీ నుండి పొంది సంతోషము పరిపూర్ణమగునట్లు మా ప్రార్థనలు నెరవేర్చమని, అట్టి నెరవేర్పును అందుకోగల గొప్ప స్థితిని అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజులు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనువులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములను అనుగ్రహించి మాకు కావలసిన ఈవులనన్నీ నూరంతులుగా కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున ఆయన పేరిట మనము మన సంతోషము పరిపూర్ణమగునట్లు మనము అడిగిన ఈవులను అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
మహామహుడవని నిన్ను గలమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. మహామహుడవని నిన్ను గలమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. ఆపత్కాలములో నమ్మదగిన నజరేయుడా, ఆశ్చర్య కార్యములు జరిగించు అద్వితీయుడా.